మనతో పాటు జగన్నాథాచార్య గారు ఉన్నారు. మీ సమస్య ఏంటో చెప్పండి.
ఉద్యోగం గురించి అండి, గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అవుతున్నాను.
ఓకే, ఎవరి గురించి? మీ గురించే తెలుసుకునేది?
నా గురించి అండి.
ఓకే, డేట్ ఆఫ్ బర్త్ చెప్తారా?
Nineteen ninety five
Nineteen ninety five
September
September.
twenty
Okay, September twenty nineteen ninety five.
eleven fifty nineteen ninety five September twenty ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల నుంచి పన్నెండు గంటల పది నిమిషాల మధ్యలో టైమింగ్.
Okay, పుట్టిన సమయం ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల నుంచి
పన్నెండు గంటల పది నిమిషాల మధ్యలో.
పన్నెండు గంటల పది నిమిషాల మధ్యలో. ఓకే, ఎక్కడ పుట్టారండి? పుట్టిన స్థలం?
నిర్మల్ అండి.
నిర్మల్. ఓకే, గురుగారితో మాట్లాడండి.
హలో,
జై శ్రీమన్నారాయణ. హలో
నమస్కారం గురుగారు.
స్వామి, బాగున్నారండి?
బాగున్నాను, మీరు బాగున్నారండి?
బాగున్నాను స్వామి.
సార్, ఈ గ్రూప్ వన్కి ప్రిపేర్ అవుతున్నాను ప్రజెంట్. చాలా సంవత్సరాల నుంచి కాంపిటేటివ్ ఎగ్జామ్ దగ్గర దాకా పోయి మిస్ అవుతామండి. ఎస్ఐకి కూడా రాశాను, జీరో పాయింట్ టూ ఫైవ్లో మిస్ అవుతుందండి. అయితే గ్రూప్ వన్ కానీ సివిల్స్ కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయని.
ఓకే, మంచి జాతకులే. వస్తుందండి, వస్తుంది. నాకు ఒకసారి పర్సనల్గా కాల్ చేయండి. ఇప్పుడు దీనిలో వరకు నేను కొన్ని చెప్తాను, అవి చేసుకోండి. నాకు ఒకటి పర్సనల్గా కాల్ చేస్తే జాతకం చాలా పెద్ద జాతకం, మంచి జాతకం, గొప్ప జాతకం మీది.
ఓకే
మంచి అదృష్టం అనేది బాగా చాలా బాగున్నదండి.
ఓకేనండి,
మంచి గవర్నమెంట్ జాబ్ కారకుడు సూర్యుడు కూడా లాభంలో ఉన్నాడు.
ఓకే
కొద్దిగా చిన్న చిన్న పాపగ్రహాల వేధ అది ఉంది, కానీ మీకు వస్తుందండి, వందకు వంద శాతం వస్తుంది, ప్రాబ్లం ఏం లేదు.
ఓకే
మీరు అనుకున్న జాబ్ వస్తుంది. అదేంటంటే ఏదో టెంపరీగా ఏవో తాత్కాలికంగా కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉండొచ్చు, కానీ అవేమీ పర్మనెంట్ కాదండి, టెంపరీ. మీకు గవర్నమెంట్ జాబ్ వస్తుంది, మీరు అనుకున్న వృత్తుల్లో మీరు బాగా రాణించగలుగుతారు.
ఓకే
చాలా బాగుందండి జాతకం, దానిలో డౌట్ ఏం లేదు.
ఓకే, ధన్యవాదాలు.
ఓకే అండి, thanks for calling.